హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను ధనియాల షర్బత్ coriander cooler drink చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాలు చలవ చేస్తాయి, బెల్లం కూడా చలవ చేస్తుంది. ఎప్పుడూ ఒకే రకం డ్రింక్ తాగలేము కదా, రకరకాలుగా చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే రోజు ఒక రకం త్రాగొచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎలా చేయాలో. ధనియాలు 4 స్పూన్స్ తీసుకున్నాను అనమాట. పావు కప్పు ఉన్నాయి. 1, 2, 3, 4, 4 స్పూన్ల ధనియాలు. వాటర్ 3/4 లీటర్ బాటిల్ అనమాట. ఇది సోడా బాటిల్ 3/4 లీటర్ ఉంది. ఇది 750 ml అనమాట. ఇది రాత్రంతా నానబెడుతున్నాను అనమాట. రాత్రి పోసి నానబెట్టాను. రాత్రంతా నానబెట్టాలి. నిన్న రాత్రి ధనియాలు నానబెట్టాము కదా, ఇప్పుడు కాచుదాం. ఒక 5 నిమిషాలు కాచాలి. బాగా ఫ్లేమ్ పెద్దగానే పెట్టి కాచాలి. మసులుతున్న నీళ్ళు. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. ధనియాలు చలవనే, బెల్లం కూడా చలవనే, రెండు ఆరోగ్యానికి చాలా మంచివి. కరగనిద్దాం. బెల్లం కరిగిపోయింది. స్టవ్ బంద్ చేసి దించేస్తాను. ఇది చల్లారనిద్దాము. పావు స్పూన్ చల్లగైంది. ఈ పావు స్పూను పింక్ సాల్ట్, సైంధవ లవణం, పావు స్పూను బ్లాక్ సాల్ట్, నిమ్మరసం, 2, 3, 4 స్పూన్లు నిమ్మరసం వేసాను. ఈ పులుపు మీకు టేస్ట్ బట్టి వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. బెల్లమైనా అంతే, మీ టేస్ట్ బట్టి వేసుకోవచ్చు. అంత బాగా కలిపి వడబోసుకుందాం.
ఈ ధనియాలు బెల్లంలో నలకలు ఏమైనా ఉన్నా అంతా ఇందులోకి వచ్చేస్తుంది. ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను ఫస్ట్, చల్లగా ఉంటే బాగుంటుంది కదా. ఈ ధనియాల షర్బత్, coriandercooler. గార్నిష్కు దోసకాయ. నిమ్మకాయ పెట్టామనుకోండి అది తినరు, ఈ దోసకాయ అయితే తింటారు. ఇది చలవ కూడా, దోసకాయ చలవ చేస్తుంది. ఈ ధనియాల చలవ, బెల్లము చలవనే చేస్తుంది, నిమ్మరసం చలవ చేస్తుంది, దోసకాయలు కూడా చలవ చేస్తుంది. దోసకాయలు అయితే తినేస్తారనమాట. గార్నిష్ ఇలా పెడితే చల్లగా కూల్ కూల్గా బాగుంటుంది అనమాట. ఈ కల్పన మర్చిపోయాను. చాలా టేస్టీగా ఉంటుంది, బాగా చలవ చేస్తుందండి, ఫ్రెష్గా ఉంటారు ఇది తాగితే. మీరు కూడా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎప్పుడు ఒకే రకం కూల్ డ్రింక్ అంటే తాగలేము కదండి. 5-6 రకాల కూల్ డ్రింక్స్ ఇలా చేసి పెట్టుకుంటే మనము ఒక్కొక్కసారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం కూల్ డ్రింక్ తీసుకోవచ్చు, బోర్ అనిపించదు. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకునేసి మనకు కావాలన్నప్పుడు వాడుకోవచ్చు.